దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాతి దేవుడు మరొక సమయాన్ని మనకు అనుగ్రహించారు. కాబట్టి ఈ సమయంలో బైబిల్ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనం. వ్యభిచారము చేయవద్దని నేను చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున మనము దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాటను జాగ్రత్తగా ఆలకించవలసిన వారమై ఉన్నాం. అదేమిటంటే, పాత నిబంధన గ్రంథములో ఒక స్త్రీ ఒక పురుషుడు ఒక స్థలములో కనబడితే వారిని చూసి వీళ్ళు తప్పు చేశారు అని ప్రజలు మరి పట్టుకొని వచ్చి వాళ్లకు శిక్ష వేయటం జరుగుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రాళ్లతో కొట్టడం ఆపివేసిన తర్వాత ఒక స్త్రీని మోహపు చూపుతో చూడటమే వ్యభిచారం చేసినట్లని రాయించాడు, మాట్లాడారు. కాబట్టి ఈ రోజున ఎంతోమంది కదా అనేకమైనటువంటి చెడ్డ చూపులు చూస్తూ ఉన్నారు, అవకాశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాక్యము మరి తప్పుపడతా ఉంది. ఆ స్త్రీ అయినా పురుషుడైనా ఒక పురుషుణ్ణి ఆ యొక్క చెడ్డ చూపుతో చూసినప్పుడు వ్యభిచారం జరుగుతుందని వాక్యంలో రాయబడింది. ఒక పురుషుడు ఒక స్త్రీని చెడ్డ చూపుతో చూసినప్పుడు వ్యభిచారం జరుగుతుందని రాయబడింది. కాబట్టి బాప్తిసం పొందావు, బల్లారాధనలో చేవేస్తున్నావు, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నావు, బైబిల్ పట్టుకున్నావు, మరి ఈ వాక్యాన్ని ఆలోచించావా? నువ్వు చూస్తున్న చూపులు కదా ఎలా ఉన్నాయి, పరీక్షించుకుంటున్నావా? లేకపోతే ఎంతమందినైతే అలాంటి చూపుతో చూసావో అంతమందితో నువ్వు పాపం చేసినట్లని ఈ వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా జాగ్రత్త పడాలి. లేకపోతే వ్యభిచారం చేయబడిన ప్రతి ఒక్కరూ అగ్నిగుండానికి వెళ్తారని రాయబడింది కదా. కాబట్టి మనం చూపు ద్వారా, మన ఆలోచనల ద్వారా చేస్తున్నటువంటి ప్రతి పాపం దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పించుకోలేవు అని యేసుక్రీస్తు వారు అంటున్నాడు. పాత నిబంధన గ్రంథములో వ్యభిచారం చేస్తే శిక్ష ఉంది. అయితే నేను చెప్తున్నాను, నా మాట మీరు బాగేనండి. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన ఎడల అప్పుడే నీ హృదయములో ఆమెతో వ్యభిచారం చేస్తున్నావు అన్నాడు. కాబట్టి ఎలా ఉన్నాయో నీ చూపులు ఆలోచించుకొని నీ పవిత్రమైన జీవితాన్ని, ఒకవేళ శరీరంతో నువ్వు ఏ తప్పు చేయకపోవచ్చు, నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, ఒకవేళ అలా చేయాలంటే అతని దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు దొరికిపోతావని చూపులతో నీవు అలా ఆశపడుతున్నావేమో, అది దేవుని లెక్కలో తప్పు అవుతుందని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకున్నాం. కాబట్టి దేవుని పాదాల దగ్గర అలాంటి చూపు నీకుంటే, నాకు ఇలాంటి ఈ చూపును తీసివేయి ప్రభువా, ఇలాంటి బ్రతుకు నాకు వద్దయ్యా, నేను నీతో జీవించాలని ఆశపడుతున్నానని ప్రభు పాదాల దగ్గర నువ్వు మోకరించి ప్రార్థన చేసుకుంటే ప్రభు నీలో నుంచి అలాంటి చెడ్డ చూపులు తీసివేయగలడు. కాబట్టి దానికి ఒకే ఒక్క మార్గం నీకు తెలుసు, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో, నీ చూపులు ఎలా ఉన్నాయో. ఇది తప్పని నీకు అర్థమైతే నువ్వు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఈ రోజు నుంచి దేవుని ముఖాన్ని చూసే కదా కన్నుల కొరకు, దేవుని వైపు చూసే చూపుల కొరకు నువ్వు స్థాపించబడాలని, దేవుని వైపే నువ్వు చూడాలని ప్రేమతో కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. అయ్యా ప్రభువా, ఈ లోకములో అందరి ఎదుట మేము నీతిమంతుల్లాగా పరిశుద్ధుల్లాగా కనపడవచ్చు, కానీ మా చూపు ఎలా ఉందో నువ్వు గమనిస్తున్నావు. ఆ చూపుల ద్వారా పాపం జరుగుతుందని కూడా మీరు రాయించారు. కాబట్టి మమ్మల్ని మేము కాపాడుకోవటానికి మాకు ఇచ్చిన వాక్యం అనే అద్దాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వాక్యముతో మమ్మల్ని మేము ప్రతిరోజు పరిశుద్ధపరుచుకుంటూ భూమి మీద పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి నీ సన్నిధిలో సాగిపోవటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.